Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం మునక్కాయ మామిడికాయ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మునక్కాయ మామిడికాయ మటన్ కర్రీని వైట్ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి బాగా రుచిగా ఉంటుంది. మటన్ని శుభ్రంగా కడుక్కొని మునక్కాయపై తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పట్టా, లవంగాలు, యాలక్కాయలు, అనాస పువ్వు, జాపత్రి దోరగా వేగినాక ధనియాలు, మిరియాలు, ఎండు కొబ్బరి దోరగా వేయించుకొని కొంచెం జీడిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం గసాలు వేసుకొని చిటపటలాడినాక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండున్నర గంట నూనె వేసుకొని వేడైనాక ఆవల జీలకర్ర వేసుకొని చిటపటలాడినాక ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ పసుపు, మటన్ వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్కి పట్టేలా ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని రెండు మీడియం సైజు టమోటాలను వేసుకొని బాగా కలుపుకొని ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ముక్క మునిగేంత నీళ్లు పోసుకొని మటన్ సగం ఉడికినాక మునక్కాయలను వేసుకొని ముందుగా వేయించుకున్న మసాలాలని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని కూరలోకి వేసుకోవాలి. చిక్కగా అయ్యేంత వరకు ఉడికించాలి. మామిడికాయ ముక్కలు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మూత తీయంగానే నూనె పైకొచ్చినట్టు కనబడగానే రుచికరమైన మునక్కాయ మామిడికాయ మటన్ కర్రీ పూర్తయినట్టు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మునక్కాయ మామిడికాయ మటన్ కర్రీ రెడీ.